నమస్తే, నేను సిరి. ఎట్టకేలకు పుష్ప 2 అయితే రిలీజ్ అయిపోయింది. ఇప్పుడు మాత్రం ఏంటంటే రిలీజ్ అయిన తర్వాత చాలా వరకు చాలా వాటి గురించి కూడా చర్చ జరుగుతుంది. అందులో ఒకటి ఏంటంటే దేవర వర్సెస్ పుష్ప 2 అని చెప్పేసి కొన్ని ఒక చర్చ అయితే స్టార్ట్ అయిపోయింది. సో అందులో ఉన్న అంశాలు ఏంటి, ఇందులో ఉన్న అంశాలు ఏంటంటే కొంచెం కంపేర్ చేసి కూడా చూస్తున్నారు. దానికి సంబంధించి ఇప్పుడు మనకి కొన్ని విషయాలు తెలియజేయడానికి ఇప్పుడు మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ యజ్ఞమూర్తి గారు. నమస్కారం సార్.
నమస్తే సిరి.
సార్, ఇప్పుడు చూస్తుంటే దేవర వర్సెస్ పుష్ప 2, ఎందుకంటే సినిమా రిలీజ్ అయిన తర్వాత ఇప్పుడు ఇది ఒక కొత్త చర్చ స్టార్ట్ అయిపోయింది. అండ్ ఇందులో ఏంటంటే కంపారిజన్ చేస్తున్నారు, అందులో ఉన్న అంశాలు ఏంటి, ఇందులో ఉన్న అంశాలు ఏంటి, ఇందులో లేనివి ఇందులో ఉన్నవి ఏంటి అని కూడా మాట్లాడుతున్నారు. సో దాని మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
సో నిజంగా చెప్పాలంటే దీన్ని పుష్ప 2 వర్సెస్ దేవరా అని చెప్పాలి. ఎందుకంటే మొదట ఫస్ట్ రిలీజ్ అయిన సినిమా ఇప్పుడు లేటెస్ట్గా పుష్ప 2 కాబట్టి ఇప్పుడు ఫోకస్ అంతా కూడా పుష్ప 2, పుష్ప 2 మేనియా నడుస్తూ ఉంది. సో ఇదే సందర్భంలో పుష్ప 2 సినిమా చూసిన వాళ్ళు కొంతమంది ఇప్పుడు దేవర్లో ఉన్నటువంటి అంశాలని పుష్ప 2లో అంశాలని పోల్చి చూస్తున్నారు. కామన్గా కొన్ని అంశాలు కనిపిస్తున్నాయి అని చెప్పేసి వాటి గురించి మాట్లాడుతున్నారు. అలాగే దేవర ఒక స్థాయికి వచ్చి ఆగిపోయింది. సో ఇప్పుడు కానీ పుష్ప 2 అనేది ఇంకో రేంజ్కి ఎలా పోతూ ఉంది, దానికి కారణం ఏంటి అంటే పుష్పలో లేనటువంటి కొన్ని, సో అక్కడ మైనస్గా ఉన్నటువంటి ఇక్కడ ఏవి ప్లస్గా మారినాయి ఈ సినిమా అంత బిగ్గర్ స్కేల్లో రావటానికి అనేది కూడా దాన్ని కొంతమంది విడమర్చి చెప్తూ ఉన్నారు. సో నాకు ప్రధానంగా ఇక్కడ రెండింటి మధ్య మొదట నేను పోలికల గురించే చెప్తా, అంటే సారూప్యతలు అంటాం, కంపారిజన్స్ ఏవైతే ఉన్నాయో. సో దేవర సినిమా అంతా కూడా ఆ దేవర పాత్ర చుట్టూ దాని కేంద్రీకృతంగా సినిమా అంతా నడుస్తుంది. సో అలాగే ఆ సినిమాలో ప్రధానంగా ఒక అంటే శ్రీకాంత్ ఇంటి ఆ అమ్మాయి చెల్లెలు పెళ్లికి సంబంధించినటువంటి అంశం ఒక కీలకంగా ఉంటుంది. సో అదే సేమ్ ఇందులో కూడా పుష్ప 2లో వస్తే అలాగే తన అన్న కూతురు కోసం, సో ఆ అమ్మాయి కోసం చేసేదంతా కూడా ఇతను ఏదైతే ఒక సినిమాకి టర్నింగ్ పాయింట్ అనుకుంటామో ఆ టర్నింగ్ పాయింట్ అనేది పుష్పరాజు అన్న కూతురుకు సంబంధించే ఉంటుంది ఇందులో. సో ఇది రెండిట్లో కూడా తెలియకుండానే, అంటే తన సొంత పిల్లలు కాకుండా మరొకరు, అంటే శ్రీకాంత్ని తన బ్రదర్గా భావిస్తాడు దేవర. సో వాళ్ళ చెల్లెల్ని తన చెల్లెలుగా అనుకుంటాడు. అలా అక్కడ ఆ అమ్మాయి పెళ్ళి కూడా తను డ్యాన్స్ చేయటం, ఆ పిల్ల కూడా వచ్చి డ్యాన్స్ చేస్తూ ఉంటే దేవర వచ్చాడని చెప్పేసి ఆమె కూడా వచ్చి ఆమెకి కళ్ళు కనిపించవు.
అవునవును సార్.
సో ఆమె డ్యాన్స్ వేయటం ఇదంతా కూడా ఒక కీలకమైనటువంటి అంశంగా ఉంటుంది. సో ఇక్కడ కూడా అది ఒక టర్నింగ్ పాయింట్ లాగా అవుతుంది. అక్కడే అతనికి ఎక్కువ మనకు తెలుసు కదా, అది తాగిస్తారు అతనికి విలన్లు తాగించడం ఇదంతా కూడా.
విషయం
సో అలా ఒక కీలకమైనటువంటి అంశంగా అది ఉంటే, సేమ్ ఈ సినిమాలో కూడా పుష్ప 2లో కూడా అన్నయ్య అజయ్ రోల్ చేశాడు. సో అజయ్ కూతురికి సంబంధించినటువంటి అంశం, సో ఆ అమ్మాయికి ఇతను ఎలా రక్షకుడుగా మారాడు, ఏం చేశాడు అనేది చాలా కీలకమైనటువంటి సినిమాకి ఒక టర్నింగ్ లాంటి, మొత్తానికి హై అల్టిమేట్ సెల్లింగ్ పాయింట్ అంటాం, యూఎస్పి అంటాం. అలాంటిది ఇక్కడ కూడా అన్న కూతురు క్యారెక్టర్ ద్వారా అతను ఉండటం అనేది రెండింటికి సంబంధించినటువంటి ఒక ప్రధాన సారూప్యతగా మనకు కనిపిస్తుంది. అలాగే రెండిట్లోనూ కామన్గా కనిపించే అంశాలు కూడా ఇంకొక అంశం ఏంటంటే యాక్షన్ ఎపిసోడ్లు. సో దేవర కూడా ప్రధానంగా హైలైట్ అయినటువంటి విషయాల్లో అది యాక్షన్ ఎపిసోడ్స్ అనేవి కీలకంగా ఉంటాయి అందులో. ఈ సినిమాలో కూడా సో ప్రధానంగా ఓపెనింగ్ ఎపిసోడ్ ఏదైతే ఉందో ఇంట్రడక్షన్ ఫైట్ ఉంటుంది. సో ఆ ఇంట్రడక్షన్ ఫైట్ కానివ్వండి, అలాగే సెకండ్ హాఫ్లో వచ్చే జాతర ఫైటు, అలాగే క్లైమాక్స్ ఫైట్, ఈ మూడు చాలా కీలకంగా ఉంటాయి. అలాగే ఇంకా చెప్పాలంటే ఎమోషనల్ బాగా క్యారీ చేయటం ఏదైతే ఉందో ఆ ఎమోషనల్ క్యారీ చేసే విషయంలో రెండు కూడా కొంచెం వెనకబడినట్టే మనకి కనిపిస్తుంది. సో ఇది ప్రధానంగా మనకి పోలికలుగా చెప్పాలంటే మనం చెప్పుకునే అంశాలు. అదే ఇక అంటే అక్కడ లేనివి పుష్ప 2లో ఉన్నది మేజర్గా ఏది అంటే ప్రధానంగా సో అక్కడ హీరోయిన్ క్యారెక్టర్ ఏదైతే ఉందో మనం చూసాం దేవరలో ప్రాధాన్యత ఉండదు, దేవర భార్యకి ప్రాధాన్యత ఉండదు.
ఉండదు.
అలాగే వరద, దేవర కొడుకు వరద జోడీగా చేసినటువంటి జాన్వీ కపూర్ క్యారెక్టర్కి ప్రాధాన్యత ఎక్కువగా ఉండదు.
జాన్వీ కపూర్.
సో కేవలం జాన్వీ కపూర్ అయితే గ్లామర్ కోషెంట్ కోసం మాత్రమే ఆమె కనిపించినట్టు కనిపిస్తుంది. వేరేజ్ ఇక్కడికి వచ్చేటప్పటికి అసలు సినిమా కథని మొత్తం డ్రైవ్ చేసేదే ఇందులో పుష్పరాజ్ భార్యగా చేసినటువంటి శ్రీవల్లి పాత్ర. సో అందరినీ రూల్ చేసే, తన సామ్రాజ్యానంతా రూల్ చేసే పుష్పరాజును సైతం రూల్ చేసేది ఎవరంటే శ్రీవల్లి. సో ఆమె చెప్పిందంటే అదే వేదం పుష్పరాజుకి. సో నాకు నువ్వు సీఎం దగ్గరికి వెళ్తున్నావా, అయితే ఒక ఫోటో తీసుకొని దిగి నాకు ఆ ఫోటో ఇవ్వు, నేను నా ఇంటికి మన ఇంట్లో ఆ గోడకు పెట్టేసి పెట్టుకుంటాను, అందరికీ గొప్పగా చెప్పుకుంటాను నా మొగుడు సీఎంతో ఫోటో దిగాడని అని ఆమె చెప్పినట్టు క్యాజువల్గా, అంటే ఎటుతిరిగి సీఎం దగ్గరికి వెళ్తున్నాడు కదా అని క్యాజువల్గా చెప్పిన ఆ మాట పట్టుకొని అతను ఏం చేశాడు, సినిమా మొత్తానికి ఆ పాయింట్ చుట్టూనే నడుస్తుంది మొత్తం అంతా, అదే కీలకం అవుతుంది. అక్కడి నుంచే ఆ కథ మొత్తాన్ని కూడా డ్రైవ్ చేసేది ఆ పాయింటే. దాన్ని పట్టుకున్న అతను అసలు ఏం చేశాడు, అసలు సీఎంనే మార్చేశాడు.
సో అంతగా అంటే నేను ఒక డైలాగ్ కూడా అదే చెప్తాడు కదా, మొగుడు భార్య మాట ఇంటే ఎట్టా ఉంటుందో ప్రపంచకానికి చూపిస్తా అంటాడు. సో అది అంటే అతని దృష్టిలో భార్య అంటే శ్రీవల్లి అంటే అది. సో ఇట్లా ఆ పాత్రని బాగా హైలైట్ చేయటం అనేది సో ఈ సినిమాకి ఒక పెద్ద మేజర్ హైలైట్ అని చెప్పి నేను అనుకుంటున్నాను. సో అలాగే ఏదైతే జాతర సీన్ ఉందో ఈ సినిమా మొత్తానికి కూడా అంటే ఈ సినిమాని హై తీసుకెళ్ళేది అక్కడి నుంచి జాతర సీన్ ఎపిసోడ్ నుంచి అసలు మొత్తానికి వేరే టర్న్ తీసేసుకుంటుంది మొత్తంగా. అక్కడే తన అన్న కూతురు ఆ అమ్మాయికి అవమానం అక్కడే జరుగుతుంది మొదటిసారి. సో అక్కడ కూడా ఇతను అలాగే ఆ శ్రీవల్లి కూడా అక్కడికి వస్తుంది. ఆ సీన్లు ఏవైతే ఉన్నాయో ఒక్కసారిగా దాన్ని హై చేసేస్తాయి. సో ఈవెన్ అక్కడ భార్య ఆమె గర్భవతిగా ఉంది అని తెలిసినప్పుడు ఒక భర్త దాన్ని ఎలా సెలబ్రేట్ చేసుకుంటాడు? అదే జాతర సీను. ఆ జాతరలో allu arjun ఆ శారీ కట్టుకొని నటనా విన్యాసం వేరు, అక్కడ నాట్య విన్యాసం, అతను వేసే నాట్యం ఏదైతే ఉంటుందో ఆ జాతరలో, అది నిజంగా చెప్పాలంటే మన అందరికీ కూడా గూస్ బంప్స్ వచ్చేస్తాయి. అలాంటి హై పాయింట్, అలాంటి సీన్లు దేవరలో మిస్ అయిపోయాయి. అలాగే ఇంకొక ప్రధానమైనటువంటి ఇంకొక మేజర్ చెప్పాలంటే సినిమాటోగ్రఫీ. ఇక్కడ పుష్పరాజు తెర మీద నీకు విశ్వరూపంలా కనిపిస్తూ ఉంటాడు. తనే మొత్తం, అతను వచ్చాడంటే, అతను స్క్రీన్ మీదకి వచ్చాడంటే అతనే మనకు కనిపిస్తుంటాడు. ఆ తర్వాత ఎవరైనా. అదే వేరే దేవర్లోకి వచ్చేటప్పటికి devara అంత అసలు ఆ దేవరలో ఉన్నటువంటి ఆ వైబ్రేషన్ ఏదైతే ఉందో ఆ టైటిల్లో, నీకు స్క్రీన్ మీద ఆ వైబ్రేషన్ లేదు.
కొంత రైట్.
సో అక్కడ కెమెరా బాగా చాలా బలహీనపడిపోయింది. ఆయన్ని మిగతా వాళ్ళ మాదిరిగా తనలో కలిసిపోయి కనపడుతుంటాడు.
అవును అవును సార్.
అతను సపరేట్గా కనపడ్డు, అతను హైలాగా ఆ విశ్వరూపంతో కనిపించడు.
కేవలం ఆ ఫైట్ ఒక్కటి దగ్గర మాత్రం
ఈవెన్ ఆ ఫైట్లో కూడా ఏదైతే అతనికి ఒక ఫైట్ పెట్టారో ఆ ఫైట్లో కూడా అతన్ని ఒక నీళ్ళలో నుంచి అట్లా నడిచి వస్తూ కనిపిస్తుంటాడు, మంటలు వెనక నుంచి అట్లా చూపిస్తారు.
అవునవును
అక్కడ కూడా లాంగ్ షాట్ లాగా పెట్టారు.
అవును సార్, అవును.
అసలు అట్లా కాదు, అతను దగ్గర నుంచి అసలు ఇలా కింద నుంచి పెడితే క్లోజప్ పెడితే ఆ కెమెరా యాంగిల్ ఎలా పెట్టాలి, దేవర ఒక విశ్వరూపంలాగా చూపించాలి.
దగ్గర నుంచి క్లోజప్ షాట్ పెట్టకుండా. రైట్.
అక్కడ అది మైనస్ అయిపోయింది, అది ఇక్కడ ప్లస్ అది సినిమాకి. సో తానే కనిపిస్తాడు, తానే విజువల్. అంటే ఇంకొక అంటే ఇది ఈ రకంగా పుష్పరాజ్ అనే వాడు చెలరేగిపోతాడు. అయితే రెండిటికి ఇంకొక నేను ఇందాక మిస్ అయింది ఏంటంటే కామన్ పాయింట్ కాదు, సారూప్యత, దేవరకి మ్యూజిక్ అనేది సూపర్ ప్లస్, వేరాజ్ ఇక్కడ అది కొంచెం మైనస్.
Right right right.
సో అది కొంచెం అక్కడ హై ఉంటుంది దేవరలో. దేవరలో నీకు సాంగ్స్ అన్నీ కూడా సూపర్ హిట్ అయ్యాయి అందులో. సో ఇందులో కొంచెం అంటే సినిమా రిలీజ్ అయిన తర్వాత అంటే సినిమా విడుదలకు ముందు చూసినప్పుడు కొంచెం తక్కువ అనిపించింది. బట్ సినిమా రిలీజ్ అయిన తర్వాత చూసినప్పుడు ఇప్పుడు కొంచెం బెటర్ అనిపిస్తుంది నాకు. సో అది అంటే సూసేకి పాట కానివ్వండి, ఆ జాతరలో వచ్చే పాట అది యాక్చువల్గా. సో అట్లాగే వాళ్ళిద్దరి మధ్య ఇప్పుడు మలయాళం లిరిక్స్తో స్టార్ట్ అయ్యే సాంగ్ కానివ్వండి, so అది ఆ ఇద్దరు కెమిస్ట్రీ సూపర్బ్గా ఉంది.
Feelings feeling.
సూసేకి దాంట్లో కానివ్వండి, ఆ మలయాళం లిరిక్తో ప్రారంభమయ్యే ఆ సాంగ్ కానివ్వండి, వీళ్ళిద్దరి కెమిస్ట్రీ. ఆ కెమిస్ట్రీ మళ్ళీ అక్కడ దేవరలో లేదు,
అసలు దేవరంలో కనిపించరు కదా ఎక్కువ, ఎక్కడ వరకే, చాలా వరకే
కనిపించదు. ఆ పాటల్లో తప్పితే మిగతా ఎక్కడ కూడా రొమాన్స్ అనేది లేదు వాళ్ళిద్దరి మధ్య.
కనిపించరు.
అది అక్కడ మైనస్ అయితే ఈ సినిమాకి ఇక్కడ అది పెద్ద ప్లస్ అయింది.
ప్లస్ అయింది. Right right.
So అలాగే అక్కడ స్పెషల్ సాంగ్ కూడా శ్రీలీల చేసినటువంటి స్పెషల్ సాంగ్ ఏదైతే ఉందో అది సినిమాలో చూసిన తర్వాత మనం లిరికల్ వీడియో చూసినప్పుడు పెద్దగా ఎఫెక్టివ్గా అనిపించాల. కానీ సినిమాలో చూసినప్పుడు ఆ అమ్మాయి ఆ డ్యాన్స్ చేసిన విధానం, అక్కడ ఆ యాంబియన్స్ ఏదైతే ఉందో అది సినిమాకి ఒక ప్లస్ Point లాగా అనిపిస్తుంది.
Plus point.
సో ఇలాంటి సారూప్యతలు, భేదాలు అని చెప్పుకోవచ్చు. అందుగురించే దేవర అనేది దానికి ఉన్నటువంటి ఆ లిమిటేషన్స్ కానివ్వండి, కొరటాల శివ చేసినటువంటి ఆ డైరెక్షన్ లోపాలు అనుకోవాలి. అంటే సినిమాటోగ్రఫీని సరిగా ఉపయోగించుకోలేకపోయాడు. ఇక్కడ ఇతను మన దేశం పోలాండ్ వాసి అతను, మిరోస్లావ్ అనే అతను, మిరోస్లావ్ క్యూబా బ్రోజెక్, అతను పోలాండ్ అతనిది. కానీ మన భాష కాకపోయినా అతను ఎంత బాగా సినిమాటోగ్రఫీ, ఈ సినిమాకి టెక్నికల్గా మేజర్ అసెట్ సినిమాటోగ్రఫీ.
రైట్.
అందువల్ల ఈ రెండింటికి ఇప్పుడు సో అది ఎక్కడ ఫెయిల్ అయింది, ఇది అక్కడ సక్సెస్ అయింది.
Success అయింది.
అందువల్లే ఈరోజు ఈ సినిమా అనేది మినిమం 1500 కోట్ల రేంజ్కి ఈజీగా వెళ్తుందని చెప్పేసి విశ్లేషకులు అంచనా వేస్తూ ఉన్నారు.
Right right. Thank you so much.